హాయ్ అండి. Welcome to Bigg Boss fan page review. ఈరోజు చూసారు కదా, బిగ్ బాస్ బజ్ ప్రోమో అయితే రిలీజ్ అయింది. అస్సలు తనూజ మాట ఒక్కో మాట ఒక్కో తూటాలాగా తగిలింది అసలు. She is very genuine, she is very clear. అసలు తను ఏదైతే స్టాండ్ తీసుకునిందో అవే ఇక్కడ కూడా ఉంది. లైక్ కళ్యాణ్ లాగా ఫ్లిప్ అయితే ఎక్కడా అవ్వలేదు. సూపర్ జెన్యూనిటీతో, సూపర్ హానెస్టీతో ఉంది. సెల్యూట్ తనూజ. అసలు మీ పేరెంట్స్కి చాలా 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 thanks చెప్పాలమ్మా. ఈ జనరేషన్లో కూడా ఇంత పద్ధతిగా, ఇంత మెచ్యూర్డ్గా, ఇంత సాంప్రదాయంగా ఉన్నారంటే really really hats off to you. మిమ్మల్ని చూసి ఈ జనరేషన్లో చాలా చాలా మంది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. అస్సలు మీకున్న ఓపిక కానీ, మీకున్న మెచ్యూరిటీ కానీ, మీకున్న స్ట్రెంగ్త్, లైక్ ఆట గేమ్ ఆడాలి, ఎక్కడ గివ్ అప్ ఇవ్వకూడదు అనే పట్టుదల కానీ, కాన్ఫిడెన్స్ కానీ సూపర్ సూపర్ అసలు. ఇంకా ఎమోషనల్ అని అందరూ ఎందుకు టార్గెట్ చేస్తున్నారు నాకు అసలు అర్థం కాలే. ప్రతి మనిషికి ఎమోషన్స్ అనేది కంట్రోల్ చేసుకోవడానికి అవ్వదండి. తను లోపల ఒకటి బయట ఒకటి పెట్టుకుని ఉండట్లేదు కదా, తన ట్రూ ఎమోషన్ని బయటకు చూపిస్తుంది కదా, మనం దాన్ని అర్థం చేసుకోవాలి. She is the real fighter, she is the real winner. అసలు చాలా బాగా ఆడింది. బట్ తనని అందరూ ఇమాన్యుయల్ కావచ్చు, కళ్యాణ్ కావచ్చు, డెమాన్ కావచ్చు, అందరూ కూడా తన <clears throat> దగ్గరై తన నుంచి సింపతి, తన దగ్గరుండి స్క్రీన్ స్పేస్ తీసుకున్న వాళ్ళే కానీ తను వేరే వాళ్ళని ఎవరిని కూడా తన ఆట కోసం వాడుకోలేదు. సపోర్టింగ్ గేమ్స్ అన్నప్పుడు not only తనూజ కదా, అందరూ అందరికీ సపోర్ట్ చేస్తున్నారు కదా. ఇప్పుడు తనూజ బాల్ గేమ్లో రీతు ఉన్నా కూడా రీతుకు సపోర్ట్ చేయకుండా కళ్యాణ్కే సపోర్ట్ చేసింది కదా, అది ఎవరు చూడరా అసలు? తను లేడీ టైగర్ లాగా, శివాజీ అన్ననే లేడీ టైగర్ అని అంటున్నారంటే తను ఎంత బాగా గేమ్స్ ఆడిందో మనం అర్థం చేసుకోవచ్చు కదా. నాకు ఒకటి తెలియక అర్థ అడుగుతాను, ఎందుకు పదే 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 తనని టార్గెట్ చేస్తారు? తను మనిషే కదా అసలు. తనూజకున్న వాల్యూస్ కానీ, తనూజకున్న ఎథిక్స్ కానీ, సాంప్రదాయాలు కానీ ప్రతి ఒక్కరిలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న ఈ సొసైటీ చాలా బాగుపడుతుంది అసలు. తనని చూసి చాలామంది చాలా నేర్చుకోవాలి. డ్రెస్సింగ్ సెన్స్ కానీ, మాట కానీ, సాంప్రదాయం కానీ, బిహేవియర్ కానీ. ఎక్కడ తన ఇన్ని one nought five Bigg Boss జర్నీలో twenty four by seven cameras ఉన్న దాంట్లో ఎక్కడ కూడా చిన్న వల్గారిటీ లేదు, చిన్న నెగిటివిటీ లేదు క్యారెక్టర్ మీద. అది తనూజ అంటే. అది మనం చూసి నేర్చుకోవాలి. తను కళ్యాణ్ అంత దగ్గరకు దగ్గరకు వచ్చి అంత ఇదిగా బిహేవ్ చేసినా కూడా తన లిమిట్స్ తెలుసు, తనని ఎక్కడ పెట్టాలో అక్కడే పెడుతుంది కానీ నెత్తిన ఎక్కించుకోలేదు. అండ్ తను కళ్యాణ్ ఛాన్స్ ఇచ్చినా కూడా తన లిమిట్స్ తను తెలుసుకొని తన లిమిట్స్లోనే తను ఉంది. అంతేగాని ఎక్కువ ఓవర్ యాక్షన్ చేసుకుంటూ, హగ్గులు చేసుకుంటూ, కిస్సులు చేసుకుంటూ మితిమీరిన హ్యాబిట్స్ అయితే తను చేయలేదు. అది తన జెన్యూనిటీ, అది తనూజ అంటే. అసలు ఎంత సంప్రదాయమైన ఫ్యామిలీ నుంచి వచ్చిందో, వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ ఎంత ఎథిక్స్ నేర్పించారో అనేది ఈమెను చూస్తే అర్థమవుతుంది. అండ్ శివన్న అన్నారు కదా, ఏంటి అని వాళ్ళ నాన్నకు నేను చె మా నాన్నకు నేను చెప్పాలి, ఎక్కడికెళ్ళినా నేను మీ కూతుర్నే, ప్రొఫెషన్ వేరే వేరవ్వచ్చు గానీ, సాంప్రదాయాలు విలువలతో కూడినవన్నీ నేను నాకు మీరు నేర్పించినవే అని అది హ్యాండ్స్ ఆఫ్ అసలు. భలే టచ్ అయింది హార్ట్‌కి. ఇంకొకటి ఆహ్, లాస్ట్ ఒక ఫ్యూ వీక్స్ బ్యాక్ భరణి గారు thanks నాకు డౌట్ ఉంది అంటే అడగండి అని అప్పుడు క్లారిటీస్ భరణి గారు పెళ్ళైన తర్వాత కూడా యాక్టివ్ కంటిన్యూ చేస్తావా అని అడిగితే అది డిపెండ్స్ ఆన్ my husband అంటుంది. తర్వాత పిల్లలు పుట్టాక అయితే డెఫినెట్‌లీ నో. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడున్న జనరేషన్‌తో పోలిస్తే మన పిల్లలకి మనం హండ్రెడ్ పర్సెంట్ వాల్యూస్, సంప్రదాయం, మన పెరిగిన ఎన్విరాన్మెంట్, పద్ధతులు, వే ఆఫ్ డ్రెస్సింగ్ ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంటు. ఇవన్నీ నా పిల్లలకి నేను ఎలా అయితే వచ్చానో అలాగే నా పిల్లలకి ఇవ్వాలి భవిష్యత్తు అనేసి అంటుంది. ఎవరంటారండి ఈ కాలంలో అసలు? అంత మెచ్యూర్డ్‌గా ఎవరంటారు చెప్పండి? ఇంకొకటి ప్రాపర్టీ విషయానికొచ్చినా కూడా వాళ్ళ నాన్న ఎందుకో ప్రాపర్టీ అమ్మేస్తాను అంటే లేదు లేదు అలాగే పెట్టండి. నా పిల్లలకి కూడా వ్యవసాయం, ఫుడ్ వేస్ట్ చేయకూడదు, ఫుడ్ వాల్యూ ఏంటో తెలిసేలా నేను చెయ్యాలి అనేసి అంటుంది చూడండి. అసలు ఎంత జెన్యూనిటీ, ఎంత క్లారిటీగా ఉన్నాయి వర్డ్స్ అయితే సూపర్ అసలు. అండ్ నా నన్నడిగితే ఈ కళ్యాణ్‌కి క్లోజ్ అయ్యే బదులు, కళ్యాణ్‌తో టైమ్ స్పెండ్ చేసే బదులు ఈ టైంని కూడా భరణి అన్నతో ఉండింటే భరణి అన్న ఈమెను ఒక రాణిలా చూసుకునేవారు. అనవసరంగా ఈ త కళ్యాణ్ దగ్గర ఉండడం వల్ల తనకు గేమ్ పాడైపోయిందని నేను అనుకుంటున్నాను. తనూజ వల్ల కళ్యాణ్ గెయిన్ అయ్యాడే గానీ కళ్యాణ్ వల్ల తనూజ అయితే ఏం గెయిన్ అవ్వలేదు. అండ్ మోర్ ఓవర్ హ్మ్, టాప్ టూలో ఎవరు ఉండారనుకున్నారంటే నేను ఇమాన్యువల్లా. ఆహా! ఏమనుకుంటావప్పా నీకంత సీన్ ఉందా? లాస్ట్ కళ్యాణ్‌కి అంత సీనే లేదు అసలు. లాస్ట్ టూ వీక్స్ వరకు వార్ వన్ సైడ్ అన్నట్టు అన్నిట్లోనూ తనూజానే ఉంది. ఇదేదో కన్నడ వివాదం అది ఇది అన్నట్టు అది చేసి మొత్తానికి ఏదో ఒక రకంగా కళ్యాణ్ ఫామ్‌లోకి వచ్చాడు లాస్ట్ టూ వీక్స్ నుంచి. కళ్యాణ్ నీకు అంత సీన్ లేదు. ఫస్ట్ నుంచి ఫ్రమ్ the day begin నుంచి వ వార్ వన్ సైడ్ అన్నట్టు అన్నిట్లో కూడా లీడింగ్‌లో ఉన్నది తనూజానే. తనూజాని అసలు ఎవరు కొట్టే వాళ్ళే లేకుండా ఉండ్రి. లాస్ట్ టూ వీక్స్‌లో నీకు ఫామ్ అయింది అంతేగాని ఇమాన్యువల్‌కి కూడా అంతే. ఇమాన్యువల్ ఉన్నా కూడా తనూజ తర్వాతనే ఉండేవాడు. ఆహ్, బేసిక్‌గా చెప్పాలంటే తనూజ, ఇమాన్యువల్లే విన్నరు, రన్నర్ అయ్యేవాళ్ళు నాకు తెలిసినంత వరకు. బట్ ఈ స్ ఆర్మీ అనే సింపతి ఒకటి, తర్వాత ఇంకా సోల్జర్ అన్నదొకటి, ఇంకా మీకు పిఆర్ ఎక్కువైపోయేసి మీరు గెలిచారు. గేమ్స్ పరంగా వస్తే మీతో పాటు ఈక్వల్‌గా ఇమాన్యువల్ కూడా ఆడారు. చెప్పాలంటే అందరికంటే ఎక్కువ గేమ్స్ ఇమాన్యువలే ఆడారు. ఇంకా బిహేవియర్ పరంగా వస్తే <clears throat> తనూజని మించిన వాళ్ళే లేరు అసలు. తనూజ అన్ని విషయాల్లో ఇన్వాల్వ్ అయింది. అన్నిట్లో పార్టిసిపేట్ చేసింది. ఒక లేడీ అయినప్పటికీ కూడా తన ఎఫర్ట్స్ మించి గేమ్స్ ఆడింది. అండ్ హౌస్ హార్మోని మెయింటైన్ చేసింది. ఎవరు తన దగ్గర వచ్చి మాట్లాడకపోయినా ఫస్ట్ తనే ఇనిషియేట్ తీసుకొని మాట్లాడుతుంది. హౌస్‌ని అందరితో మాట్లాడుకుంటుంది. అంతమందికి వండి పెట్టింది.
తర్వాత ఏదైనా ఫైట్ అయినప్పుడు తనే ఇనిషియేట్ తీసుకొని తనే అందరి దగ్గరికెళ్ళి మాట్లాడుతుంది. ఓకే. గేమ్ గేమ్ పర వరకే అంతే అనేసి. అట్లాంటిది ఆహ్, తనూజ టాప్ టూలో ఉండదు అని కూడా అనిపించిందా కళ్యాణ్? అసలు ఎంత స్ట్రాటజీ వాడావప్పా నువ్వు? నీకున్నంత మాస్టర్ మైండ్ ఇంకెవరికి లేదనుకుంటున్నా. సేమ్ నిన్ను చూస్తుంటే ఆ పల్లవి ప్రశాంత్ గుర్తొస్తున్నాడు. ఈ కామనర్స్ అంతే అనేలాగా బిహేవ్ చేస్తున్నారు. ఇంతకుముందు ఈ శ్రీజ వీళ్ళంతా ఆహ్, ఉన్నప్పుడు విసుగొచ్చిపోయింది. ఎందుకు తీసుకున్నారబ్బా ఈ కామనర్స్‌ని బిగ్ బాస్ అనేంతగా ఉండింది. బట్ డిమాండ్ పవన్ మిమ్మల్ని దివ్యాని చూసిన తర్వాత కొంచెం బానే అనిపించారు. బట్ మీరు కూడా ఒరిజినాలిటీ బయటకేస్తున్నారు ఈ మధ్య విన్నర్ అయిన తర్వాత. క- డెమాన్ పవన్ ఏమో ఫిఫ్టీన్ లాక్స్ తీసుకున్నప్పుడు, తర్వాత బయటకొచ్చిన తర్వాత ఏవేవో మా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. అండ్ మీ ముగ్గురులో తెల్ పోలిస్తే దివ్యానే బెటర్. అన్ని మాటలు అనిపించుకొని కూడా ఎక్కడ ఒకరిని తక్కువ ఆహ్, బ్లేమ్ చేయలేదు. తన గేమ్ ఏందో తను చూసుకుంది. ఓకే. ఇది గేమ్ అన్నట్టు బయటకెళ్ళిన తర్వాత సైలెంట్ అయిపోయింది. తనకు మిస్టేక్ జరిగినా, తనకు బ్యాడ్ జరిగినా కూడా తనెక్కడ ఏం నోరు విప్పలేదు. ఒక ఒకరి గురించి అలా అనలేదు. That is ఆహ్, నాకైతే దివ్య ఎందుకో గ్రేట్ అనిపించింది. ఇంకో విషయం కళ్యాణ్ బాబు, నువ్వు ఒకవేళ ఈ వీడియో నీ వరకు రీచ్ అయితే గుర్తుపెట్టుకో. If in case Sreeja గాని, ప్రియా గాని హౌస్‌లో ఉండింటే నెక్స్ట్ వీక్ నువ్వే ఎలిమినేట్ అయ్యేవి. అందులో నో డౌట్ అట. వాళ్ళు లేరు కాబట్టి నువ్వు నీ గేమ్ మీద ఫోకస్ చేసావు. తనూజ నీకు మెంటర్‌గా నిలిచింది. గేమ్‌ని ఎలా మా ఆడాలో, ఎలా నేర్చుకోవాలో అన్ని మొత్తం నీకు చెప్పింది. ఆ తనూజ ప్లేస్‌లో శ్రీజ గాని, ప్రియా గాని ఎవరన్నా ఉండిండ్రే స ఫర్ ఫర్ సపోజ్ ఇమాజిన్ చేసుకో. ఫోర్త్ వీకో, ఫిఫ్త్ వీకో ఖచ్చితంగా you are eliminated contestant. So, అంత సీన్ లేదు. వాళ్ళు నీకు అంత ఇంపార్టెన్స్ కూడా ఇవ్వలేదు. నువ్వే వాళ్ళని పూసుకుంటున్నావు. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టు. నీకు లైఫ్ ఇచ్చిందే తనూజ నన్నడిగితే. అసలు ఎక్కడో ఉండాల్సిన వాడివి తనూజ వల్ల టాప్ ఫైవ్‌లోకొచ్చావు. టికెట్ విన్నర్ ఫినాలే అయ్యావు. లాస్ట్ కెప్టెన్సీ అయ్యావు. తను ఎంకరేజ్ చేయబట్టే, తను నీకు సపోర్ట్‌గా నిలవబట్టే. అండ్ తను నిన్ను ఎంకరేజ్ చేయబట్టే. అంతేగాని అయిన తర్వాత ఒకటి, అవ్వకముందు ఒకటి మాట్లాడకూడదు కళ్యాణ్. Because of Tanuja వల్లే మీరు విన్నర్ అయ్యారు. ఇది అందరూ ఒప్పుకోవాల్సిన సత్యం. ఎందుకంటే అసలు కళ్యాణ్ ఎవరో తెలియని వాడిని టాప్ ఫైవ్‌కి తీసుకొచ్చి టాప్ విన్నర్‌గా నిలబెట్టింది అంటే because of Tanuja only. Tanuja game ఓడిపోయినా సరేలే కళ్యాణ్ ఉన్నాడు అని స్పోర్టివ్‌గా తీసుకొని కళ్యాణ్‌కి సపోర్ట్ చేసింది. ఇవన్నీ ఏం గుర్తులేవా కళ్యాణ్ నీకు బయటకొచ్చిన తర్వాత? లోపలైనా ఎందుకు సెంగేడుపులన్నీ ఏడ్చావు? గ్రాండ్ ఫినాలే ముందు రోజు మిస్ అవుతున్నాము. ఇక్కడ హౌస్‌లో ఉన్నట్టు తనూజ స్ట్రాంగ్‌గానే ఉంది. తనూజకు తెలుసు ఏంది అని. తనూజ క్లారిటీగా ఉన్నా నువ్వే ఎందుకో ఓవర్‌గా ఫీల్ అయ్యి తనని అలా మాస్క్‌లోకి దించేసావసలు. తనూజ ఆహ్, చ చాలా మంచమ్మాయి. చాలా స్ట్రాంగ్ గర్ల్. బట్ తనని అందరూ బ్లేమ్ చేసిన విధానము, తనను ఒక నిచ్చెనలాగా వాడుకొని అందరూ తన వల్ల బెనిఫిట్ అయిన వాళ్ళే గానీ ఎవరు తనని అర్థం చేసుకోలేదని నా ఫీలింగ్. భరణి గారు ఒక్కరే తనూజని అర్థం చేసుకున్నారు. భరణి గారు ఒక్కరే తనూజ కోసం సాక్రిఫైస్ చేశారు ఏదైనా ఉంది అంటే.
ఆహ్, నాకైతే ఈ కళ్యాణ్‌తో ఉన్న టైం కూడా బర్ణాన్నతో ఉండింటే ఇంకా కొంచెం తనకు అట్‌లీస్ట్ కొంచెం స్ట్రెంత్ అన్నా వచ్చేదేమో అని నాకు అనిపిస్తుంది. లాస్ట్ లాస్ట్ వీక్‌లో అనింది కదా తనుజ, భరణి గారు మాట్లాడినా మాట్లాడకపోయినా ఆయన ఇంట్లో ఉంటే ఒక ధైర్యం, ఒక నమ్మకం అన్నట్టు. ఆహ్, అదే ప్రౌడ్ ఫీల్‌తో ఉంది అసలు. అలాగే భరణి గారితో ఇంకా కొంచెం బాగుండింటే తనకు ఇంత మెంటల్ టెన్షన్ వచ్చేది కాదేమో ఈరోజు. డెఫినెట్‌గా కళ్యాణ్‌ని అవాయిడ్ చేసి ఉండింటే, ఎప్పుడైతే కళ్యాణ్ తనుజని నామినేట్ చేయాలనుకున్నాడో అప్పుడే కొంచెం ఫేక్ అనిపించింది. అప్పటి నుంచినే దూరం పెట్టుండింటే కళ్యాణ్‌కి అంత సీన్ వచ్చేది కాదు. తనుజకి ఖచ్చితంగా విన్నర్ అయ్యే ఛాన్స్ మెండుగా ఉండేది. తనుజ తనుజ అయ్యి తనని కొంచెం హైప్ ఎక్కించి ఇప్పుడు ఫైనల్‌గా తనే బాధపడేలా చేసుకునింది. నాకైతే ఎందుకో తనుజ కొంచెం <clears throat> కళ్యాణ్‌ని అవాయిడ్ చేసుండింటే కళ్యాణ్‌కి అంత సీన్ ఉండకుండా ఉండే టాప్ ఫైవ్‌లోనో టాప్ ఫోర్‌లోనో ఉంటా నిండు. ఇమాన్యుయల్‌కి తనుజకి టఫ్ ఫైట్ నడుస్తానిండే అప్పుడు డెఫినెట్‌గా తనుజానే వచ్చేది వన్. సెకండ్ ప్లేస్‌లో ఇమాన్యుయల్ ఉండేవాడు. ఇంకా ఈ కళ్యాణ్ ఎక్కడ ఉండేవాడో తనకే తెలిసేది కాదు అసలు. ఫ్రెండ్షిప్ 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 అనేసి నట్టేట ముంచేశాడు తనుజని. ఇంట్లో ఉన్నప్పుడు ఒకలాగా, బయటకు వచ్చిన తర్వాత ఒకలాగా. ఇంకొకటి హ- వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కలవలేదు, కలవడానికి కాదండి, తను మాట్లాడే మాటలు అలా హర్ట్ చేస్తున్నాయి జనాల్ని. అండ్ తనుజ అసలు దగ్గరికెళ్ళి పలకరించలేదు. ఇప్పుడు ఆ ట- విన్ ఆ టైటిల్ ఏదైతే ఉందో ప్రియాకి, శ్రీజకి వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళందరితో ఫోటోలు దిగుతున్నాడే, అదే ఆ ప్లేస్‌లోకి అది ఇదో Tanuja because of you only I deserve అనేసి తన దగ్గరికి ఇచ్చి తనతో ఒక ఫోటో తీసుకుంటే తను ఎంత ఫీల్ ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యేది. ముందే తను సెన్సిటివ్ కదా, చిన్న చిన్న విషయాలు కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. అదొక్కటి చేసిందంటే ఆహ్, కళ్యాణ్ ఆడియన్స్ ఎక్కడో పెట్టుండేవాళ్ళు. ఇప్పుడు ఇంత నెగటివిటీ విన్ అయిన తర్వాత ఇంత నెగటివిటీ ఎందుకు మూటగట్టుకుంటున్నాడంటే, సేమ్ పల్లవి ప్రశాంత్ ఎలా అయితే యాక్టింగ్ నాటకాలు ఆడి హౌస్‌లో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఒకలాగా బిహేవ్ చేశాడో, ఈ కళ్యాణ్ కూడా అదే చేస్తున్నాడు. ఇంక వీళ్ళు చేసే విధానాలను బట్టి నెక్స్ట్ నెక్స్ట్ సీజన్కి వచ్చే కామనర్స్ మీద కూడా ఇంపాక్ట్ పడుతుంది. ఇంకెవరు నమ్మరు. ఎందుకంటే ఇంత జెంటిల్‌గా, ఇంత ఇదిగా ఉన్న కళ్యాణే బయటకు వచ్చిన తర్వాత లేదు అంతా అన్నట్టు తను బిహేవ్ చేస్తుంటే నెక్స్ట్ కామనర్స్‌కి ఎవరు సపోర్ట్ చేస్తారు చె- చెప్పండి. ఎవ్- వీళ్ళు ఏం మెసేజ్ ఇవ్వాలని ఇలా ఆడుతున్నారు? ఇంకా డెమాన్ పవన్ డెమాన్ డెమాన్ పవన్ బురదలో టాస్క్ తప్పించి ఇంకా ఏ టాస్క్ హండ్రెడ్ పర్సెంట్ ఆడాడు, ఏ టాస్క్ విన్ అయ్యాడు చెప్పండి. తను వాళ్ళతో పోల్చుకుంటే తను చాలా బెటర్ కదా. చాలా వరకు కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో టాప్ టూ వరకు వచ్చింది కదా. టాప్ టూలో వరకు five four or five times వచ్చింది కదా. ఎవరు వచ్చారు ఫోర్ are five times? అందరూ ఒక్కొక్కసారి రెండు సార్లు వచ్చారు కదా. అండ్ మోర్ ఓవర్ తనకు హౌస్ హార్మోని సపోర్ట్ చెయ్యక తను ఓడిపోయింది కానీ తను గేమ్స్ ఆడక కాదు. అబ్బాయిస్తో ఈ బాయ్స్తో ఈక్వల్గా గేమ్స్ ఆడుతుంది, బాయ్స్తో ఈక్వల్గా ఏదైనా ఆర్గ్యుమెంట్ వచ్చినప్పుడు స్టాండ్ తీసుకునే పాయింట్స్ వచ్చినప్పుడు స్టాండ్ తీసుకుంటుంది. సపోర్ట్ నా వాళ్ళు అనుకున్నప్పుడు నా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. అంత మంచి మెచ్యూర్డ్గా ఉన్న ఆమె ఈరోజు విన్నర్ అవ్వలేదు అంటే, అది కూడా అంత టఫ్ ఫైట్ ఇచ్చి కూడా.
And audience pulse తీసుకుంటే లాస్ట్ టూ వీక్స్ వరకు కూడా, లాస్ట్ లాస్ట్ టూ వీక్స్ కాదు, లాస్ట్ బిఫోర్ వీక్ కూడా టాప్లోనే ఉంది మన తనూజ. ఏ పోల్ తీసుకున్నా తనూజ తనూజానే ఓటింగ్లో తనూజానే ప్రభంజనంలో ఉంది. బట్ సడన్గా కళ్యాణ్ లాస్ట్ వీక్లో ఫినాలే కంటే ముందు వీక్లో మాత్రమే కళ్యాణ్ ముందుకు వచ్చాడు. అంతకు ముందు వరకు ఓటింగ్లో ఏ పోల్ తీసుకున్నా తనూజానే ఉండేది, తనూజానే తనూజాకే ఎక్కువ ఓట్స్ ఉండేవి, తనూజాకే ఎక్కువ సపోర్ట్ కూడా ఉండేది. Okay, fine, end of the day winner అనేది రిజల్ట్ అనేది ఒక్కరే ఉంటారు కాబట్టి కళ్యాణ్ అయ్యారు, దానికేం బాధ అవ్వట్లేదు. బట్ హౌస్లో ఉన్నదానికి బయటకు వచ్చిన దానికి కొంచెమన్నా పోలిక లేకుండా బిహేవ్ చేస్తే ఆడియన్స్ డైజెస్ట్ చేసుకోలేరు కదా. తనూజ ఎంత సపోర్ట్ చేసింటే ఈ పొజిషన్లో ఉంటాడు కళ్యాణ్, అది మర్చిపోకోకుండా ఉంటే తనకే బెటర్. ఎందుకంటే ఇంతటితో అయిపోలే, విన్నర్ అవ్వగానే అయిపోలే, తన బిహేవియర్ని బట్టి కూడా ఛాన్సెస్ వస్తాయి. నాకు తెలిసి Tanuja, I'm sincerely requesting you to B B జోడీకి ఒకవేళ పిలిస్తే మీరు ఎవరినైనా వేరే వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, కానీ ఆ కళ్యాణ్ని మాత్రం సెలెక్ట్ చేసుకోకండి. మళ్ళీ అంతా అయిన తర్వాత గేమ్ నేనే ఆడాను, నేనే డ్యాన్స్ చేశాను అంటాడు. సో మీకు ఎలాగో ఫ్యాన్ బేస్ ఉంది, మీకు ఎలాగో మేము అందరం సపోర్ట్ చేస్తాం కాబట్టి బీబీ జోడీలో మీరు మీకు ఎవరు కంఫర్ట్ అనిపిస్తారో వాళ్ళనే సెలెక్ట్ చేసుకొని అందులో పర్ఫామ్ చేయండి. డెఫినెట్గా మేము అక్కడ మీరు విన్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తనూజ, మీరెంత ఫీల్ అవుతున్నారో మీరు విన్ అవ్వలేదని మేము అంతకంటే ఎక్కువ ఫీల్ అవుతున్నాము. ప్లీజ్ బీ స్ట్రాంగ్గా ఉండండి, బ్రేవ్గా ఉండండి. కొంచెం టైం పడుతుంది, డిప్రెషన్ డిప్రెషన్ అని కాదు కానీ కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా విన్నర్ అని అందరూ అనుకున్న మాకే ఇంత బాధ ఉంటే ఇంకా మీరు మీకు ఎంత బాధ ఉంటుందో నేను అర్థం చేసుకోగలను. మీ నాన్నకు తెలియకుండా వచ్చారు అదొకటి, మీ చెల్లి పెళ్ళి మిస్ అయ్యారు అదొకటి, అండ్ హౌస్లో అందరూ టార్గెట్ చేశారు. ఇవన్నీ తట్టుకొని అంత స్ట్రాంగ్గా నిలబడ్డా మీరు విన్నర్ అవుతారు అనుకున్నాం. మీరు చాలామంది ఈ జనరేషన్లో చాలామంది అమ్మాయిలకి ఇన్స్పిరేషన్ అండి. ఏంటంటే ఎక్కడ స్ట్రక్ అవ్వకూడదు, ప్రతిసారి కమ్బ్యాక్ ఇస్తూనే ఉండాలి అనేసి చాలా క్లియర్ కట్గా చెప్పారు. ఎవరు ఎన్ని అన్నా అట్ the end me game మన గేమ్ మన లైఫ్ మనమే చూసుకోవాలనేసి చాలా క్లారిటీతో చెప్పారు. Thanks a lot, thanks for inspiration.